హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, వారం వచ్చేసి గురువారం అండి. టైం వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. ఈ రోజు న్యూఢిల్లీ నుంచి నేను ఒక కార్ని హైదరాబాద్ అయితే పంపటం అయితే జరుగుతుంది. న్యూఢిల్లీ నుంచి గుర్గాం వెళ్ళిద్ది, కంటైనర్ ఎక్కి ఆ నుంచి హైదరాబాద్ బయలుదేరిద్ది. దాదాపుగా ఈ కారు హైదరాబాద్ చేరు చేరుకోవటానికి పది రోజులు అయితే పట్టిద్ది. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అండి, టెన్ ప్లస్ వేరియంట్ అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సింగిల్ ఓనర్ కారు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. టూ కీస్ అయితే ఉన్నాయండి. ఈ కారుని నేను మన యూట్యూబ్ ఛానల్లో ఒక ఐదు రోజుల క్రితం అయితే పెడతాం అయితే జరిగింది నాలుగు లక్షల పదివేల రూపాయలకి. ఈ కారుని నాలుగు లక్షల పదివేల రూపాయలకి అయితే పెడతాం జరిగింది. నెల్లూరుకి చెందిన వెంకటయ్య, అన్నయ్య పేరు వచ్చేసి వెంకటయ్య అనమాట. అన్న ఈ కారుకి పెట్టిన దాదాపుగా ఇరవై ముప్పై నిమిషాల్లో కాల్ చేసి ఈ కారుని అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపి దాదాపుగా నాలుగు రోజుల్లో మొత్తం పూర్తి పేమెంట్ కట్ అయితే ఈ కారుని అయితే తీసుకోవడం జరిగింది. అన్నయ్య పేరు వెంకటయ్య, నెల్లూరు వాసులు, కాకపోతే వరంగల్లో అయితే ఉంటారు. అన్న వచ్చేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తా ఉంటాడు, ఆ వరంగల్లో అయితే ఉంటాడండి. ఈ కారు ఇక్కడ నుంచి న్యూఢిల్లీ నుంచి గురుగాం వెళ్ళి, గురుగాం నుంచి హైదరాబాద్ వెళ్ళింది. హైదరాబాదు వరంగల్ నుంచి వెంకటయ్య అన్నయ్య వచ్చి హైదరాబాద్ మేడ్చల్లో అయితే బండి తీసుకోవడం అయితే జరిగింది. మూడు లక్షల ఎనభై వేల రూపాయల కారు అమ్మటం జరిగింది. అలాగే కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఫుల్ పేమెంట్ మొత్తం కొట్టిన తర్వాతే ఈ కార్ అయితే నేను కంటైనర్ కి అయితే పంపడం అయితే జరుగుతుందండి. ఇదండి కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే వరంగల్ అయితే తిరిగింది, వరంగల్ నెల్లూరు. అన్నయ్య వచ్చేసి ప్రాపర్ నెల్లూరు అనమాట. ఆ పనిని పని నిమిత్తం అన్న వచ్చేసి వరంగల్లో అయితే ఉంటాడు. వైట్ కలర్ ఈ కారు కోసం చాలా మంది కాల్ చేశారు, దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది కాల్ చేశారు. కాకపోతే ఈ కారు పెట్టిన ఒక అర్ధ గంటలోనే సేల్ అయిపోయింది. సన్నీ ఒకటి పెట్టాను, అది కూడా గుంటూరు అనుకుంటా, గుంటూరు తెనాలో సారు. రేపు ఆ కారు వెళ్ళేది కూడా వీడియో తీస్తాను. ఆ సన్నీ పెట్టింది అది కూడా అయిపోయింది. తర్వాతకి బ్రీజా ఒకటి అమ్మా, అది కూడా అయిపోయింది. తర్వాతకి మొన్న ఆ షిఫ్ట్ ఒకటి పంపా. ఇవన్నీ నైట్ పంపుతున్నామండి, కొద్దిగా నైట్ వీడియోలు తీయాలంటే కుదరట్లేదు. ఇప్పుడు ఈ కార్ని నేనే గురుగాం తీసుకెళ్లి అక్కడ హ్యాండ్ ఓవర్ చేయటం అయితే జరిగింది. అక్కడ గురుగాంలో వీడియోలు తీద్దామంటే కంటైనర్లు ఉన్న చోట అక్కడ లైటింగ్ అయితే ఉండదు, అందుకని ఇక్కడే వీడియో తీసుకొని వెళ్ళి నేను గురుగాంలో కారు హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరిగింది. ఒకసారి కారు సింపుల్ గా చూపిస్తాను. ఇది వీడియో పెట్టినప్పుడు వెనకాల ఆ స్టెప్నీ టైర్ కి వీల్ వీల్ కి ప్లాస్టిక్ క్యాప్ ఉండదు. అన్న యాక్సరీస్ వచ్చేసి సీట్ కవర్లు వేయించుకోవడం జరిగింది. అలాగే ఫుల్ మ్యాటింగ్ వేయించుకోవడం జరిగింది, స్టీరింగ్ కవర్ కానీ, అలాగే వెనకాల ఆ స్టెప్నీ వీల్ కవర్ అయితే వేయించుకోవడం జరిగింది. సింపుల్ గా ఒకసారి చూపిస్తాను. మూడు లక్షల ఎనభై వేల రూపాయలకి రెండు వేల పదహారు ట్రెండ్ అయితే అమ్మటం జరిగిందండి. చూడొచ్చు, కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి.
ఇదండి వెనకాల మీరు వీడియోలో చూడొచ్చు. ఇది కారు ఓనర్ వెంకటయ్య గారు వేపియమంటే వేపించాను. అలాగే కారు యొక్క లెఫ్ట్ రైట్ లుక్. వీడియోని పెద్దగా పెంచడం అయితే ఇష్టం లేదు, సింపుల్గా అయితే చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే సీట్ కవర్స్ చూడొచ్చండి. వీడియో తీసినప్పుడు ఈ సీట్ కవర్స్ లేవు, అన్నయ్య సీట్ కవర్స్ కావాలంటే సీట్ కవర్స్ వేయించాను. అలాగే ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించడం జరిగింది. ఇదండి కార్ వచ్చేసి పవన్ ఈకోస్పోర్ట్ ట్రెండ్ మూడు లక్షల ఎనభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. ఇంకొక రెండు ఈకోస్పోర్ట్లకి ఆర్డర్ అయితే ఉన్నాయి, కానీ మంచి బండ్లు అయితే లేవండి. ఇప్పియాలంటే పది నిమిషాలు పట్టదు ఏ కారు ఇప్పించాలన్నా కూడా. కాకపోతే ఉన్న వాటిల్లో క్వాలిటీ చూసి ఇప్పియాల్సి ఉంటది. దాదాపు రెండు ఈకోస్పోర్ట్ కార్లకి నాకు అడ్వాన్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. మంచి లేక అయితే ఆగాను. నేను ఇంకొక వారం దాకా అయితే ఉంటాను సార్. మంచిది వచ్చినప్పుడు ఇప్పించి మీకు నేను ఖమ్మం అయితే రావడం అయితే జరిగింది. ఒకవేళ ఇప్పి లేని పక్షంలో మీ అడ్వాన్స్ మీకైతే రిటర్న్ ఇస్తా అని చెప్తాం అయితే జరిగింది. ఇదండి ఈనాటి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఆ వేరే డీలర్లు వేరే యూట్యూబర్ల సంగతి నాకు తెలియదు, ఆ వాళ్ళు అంతకి ఇస్తారు వీళ్ళు ఇంతకి ఇస్తారు అని కొంతమంది అంటున్నారు. నేను ఈ కారు తీసుకున్న తర్వాత జనరల్ చెకప్ కానీ సస్పెన్షన్ ఎట్లుంది ఇవన్నీ చెక్ చేసి పంపుతానండి. ఏదన్నా వేరే వాళ్ళు ఏంటంటే కొన్నామా బండి పంపించామా అట్లా అట్లా ఉంటది. మనం అట్లా కాదు, ఇక్కడే మెకానిక్ చూడండి, ఇక్కడే మెకానిక్ ఉంటుంది అనమాట. ఈ కారుకి బ్రేక్ షూలు మార్చడం జరిగింది, అలాగే ఎయిర్ ఫిల్టర్ మార్చడం జరిగింది. మళ్ళీ ఈ కారు వెంకటయ్య కొన్నారు కదా, ఈ కారు కొన్న తర్వాత డైరెక్ట్ గా పూజ పూజకి వెళ్ళాలా, మళ్ళీ మెకానిక్ షెడ్ల చుట్టూ తిరగకూడదు అన్నట్టుగా అన్ని ఇక్కడే చేసి పంపించడం అయితే జరిగింది. ఏదన్నా చిన్న చిన్నవి ఉన్నా సరే బండి అయితే నెంబర్ వన్ ఉంది. ప్రస్తుతానికి చేపించుకునేది కూడా అయితే ఏం లేదండి. ఇప్పుడు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. నేను గురుగాం వెళ్ళేలోపు రెండు గంటల పది గంటల పదిన్నర అయితే అయిద్దండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇంకా ఎవరికైనా కార్స్ కావాలంటే కింద టైటిల్స్ నెంబర్స్ అయితే ఉంటాయి. అందరికీ బాయ్.